అంటే ఏం సృజ అని అది చెప్పడానికి అవసరం లేదు. ఆ విశ్వము ఈ సృజన కర్మతో కూడింది viswakarma తత్వం. అందువల్ల అసలు viswakarma తత్వం నుంచి వా దాని నుంచి ఉద్భవించిన వాళ్ళు వైశ్వకర్మణులు. అంటే భారతదేశం కాదు, నా దృష్టిలో ఈ విశ్వంలో ఎంతమంది అవుతున్నారో వాళ్ళందరూ వైశ్వకర్మణులే.
యావత్
అంతే.
అప్పుడేంటంటే మీరు ఎటు జ్యేష్ఠపుత్రులు కదా, ఇది అంది రికార్డ్ చేద్దండి, మీరందరూ మీ జ్యేష్ఠపుత్రులు కదా, మీ మీ భాయం మీ దాయభాగం, దాన్ని దాయభాగం అంటారు.
అది మనం సవాలక్ష
అందుకని మిమ్మల్ని పంచదాయులు అన్నారు.
పంచదాయి
ఈ పంచదాయులు అంటే చాలామందికి ఇప్పటికీ అర్థం తెలియదు. వాళ్ళు ఉత్తరాధికారులు అని. దానికి ధర్మశాస్త్రంలో దాయభాగం అని ఒక అధ్యాయమే ఉన్నది. ఎవరికి ఎట్లా ఆస్తిని పంచాలి అనేది దాయభాగం చెప్తుంది. కొడుకు కూతురు, ఒకవేళ కొడుకు లేనప్పుడు కూతురికి, కూతురు లేనప్పుడు ఇంకా ఎవరికెవరైతే అట్లా ఎలా పంచాలి అనేది ఆ పుస్తకం చెప్తుంది. అయితే అది ఏంటంటే వాళ్ళ పరంగా మా వాళ్ళకు ఉపయోగకరంగా రాసుకున్నారు. ఆ దృష్టిలో ఏంటంటే మన వాళ్ళందరూ కూర్చొని ఒక మాటకు వచ్చేసి నేను చెప్పా అంటే మీరు కాదని, మీరు అవునంటే నేను కాదని, ఇట్లా కాకుండా పది మంది పండితులు కూర్చొని దాని గురించి చర్చించి అయ్యా మనం ఇలా చేసుకుందాం. ఒకరినొకళ్ళు ఖండించుకునేటప్పుడు ఏంటంటే బయట వాళ్ళ దగ్గర మనం అవుతాం.
బాహాటంగా ఖండించుకునేటువంటి విధానం అనేది
పరిస్థితి రాకూడదు, పరిస్థితి
విధానం ఫస్ట్ చెప్పాలండి.
సృష్టిపడతాను ఫస్ట్.
రాకూడదు. ఎవరి యొక్క
అది అది ఉత్తమ లక్షణం అండి.
ఇక్కడ ఏంటంటే చూడండి, నేను నేను ఇప్పుడు నేను అందుకనే మిమ్మల్ని అందరినీ నా స్వార్థం కోసమే ఒక చోట ఉండాలని కోరుకుంటున్నా.
అవు.
లేదు, స్వార్థం అనేది కాదు.
మీ స్వార్థం కాదండి, జాత్యోద్ధరణ అంటారు.
ఆ ఒక రకంగా మీరు స్వార్థం అనుకోవచ్చు, అది జాతి యొక్క ఉద్ధరణ.
నా దేశం నా నా దేశం నా
ఇప్పుడు ఉన్న వాళ్ళ ఇప్పుడు మన వరకు ఇక్కడ ఉన్న వాళ్ళకే వరకు ఆలోచించుకుంటే మనం ఎవరిని తీసుకున్నా స్వాములు వారు ఉన్నారు, ఉత్తరాధికారులు.
అదే
ఒక ఇది స్థానం మనకి, ఈ స్థానం ఉంటేనే మనకు విలువ,
స్థానం అది
స్థానబలం.
ఈ స్థానం లేకపోతే మనకి బలం లేదు.
అంతే అంతే. లేదు.
ఆ తర్వాత అక్కడికి పోతే దారు కర్మ ఎదురుగా కూర్చొని ఉంటుంది. దాంట్లో మరి ఇంకా అంతకన్నా మించిన ఇంకేం లేదు కదా. ఆ పక్కకే పోతే ఇంకా గానం ప్రాణం అన్నీ ఉన్నాయి కదా. గాయకుడు లేకుండా సాహిత్యం లేకుండా నా దృష్టిలో దేవుడు లేడు.
అంతే.
దేవుడు గొప్పవాడు ఎట్టయితున్నారు? సాయిబాబా ఎలా గొప్ప అయ్యాడు? ఆయన మీద పాటలు లేదు, లేకపోతే దేవుడు
తెలుపగలిగి తెలుపగలిగినప్పుడు
ప్రత్యేక తెలంగాణ కూడా పాట వల్లే వచ్చింది.
లేడు. అలాంటి పాటలు మన వాళ్ళకి మన సాహిత్యంలో మన కోసం ఎవరు పెట్టుకోలేదు. అంటే కొన్ని విషయాలు ఏంటంటే చిత్రంలో అవతల వాళ్ళకి కష్టం ఇస్తుంది. నిజంగా చూడండి, విష్ణుదేవుడికి చక్కగా గడ్డం గీసుకుని ఎంతో సుందరంగా ఉంటాడు. viswakarma దేవుడిని ఎందుకు అలా మన వాళ్ళు సృజించలేకపోతున్నారు?
అదే అదే గడ్డముతో అదే
చూడంగానే ఆ దైవత్వం మన దీంట్లోంచి రావాలి, రావటం లేదు. నేను నిజంగా చెప్తున్నా, అబద్ధంగా అదంటే దీంట్లో
లేదు లేదు
చాలా మీరు మొహమాటం లేకుండా చాలా విషయాలు చెప్తున్నారు.
మొహం చెప్పండి, అసలైనది చెప్తున్నారు.
అస్సలు అద్భుతంగా చెప్తున్నారు.
అది గనక ఉండి దానికి తోడు సంగీతం, సాహిత్యం, వాచికం, గానం, ఇంకా ఇంకా దానికి తిరుగు లేదు. మం ఎంత మంచి సంగీతం వస్తాయి. లేకపోతే అన్నమాచార్యుడు గీసిందే చెప్పిందే చెప్పాడు, చెప్పిందే నిజంగా ఆలోచించాడు, చెప్పిందే చెప్పాడు. ఒక్క కొత్తది ఏదైనా ఉందే దాంట్లో విషయం ఏం లేదు.
తత్వాలు ఆ ఉన్నటువంటి రాగాలను
ఎక్కడో అక్కడక్కడ మాత్రం వేదాంత తత్వాన్ని చెప్పాడు, కానీ మిగతా అన్ని కొండల రాయుడు, ఆ రాయుడు, ఈ రాయుడు ఏ చెప్పుకుంటారు.
పురాణాలు అవి
ఇక తర్వాత శాసకులు ఉన్నారు. ఎందుకంటే శాసనం అనేది ఒక అంటే రాజు దగ్గర ఉండేది శాసనం. రాజు ఇక్కడ ఉండే ఏదైతే స్థానము, ఈ రెండు కలిసినప్పుడు మిగతా వాళ్ళు హాయిగా ఉంటారు. లేకపోతే వాళ్ళు హాయిగా ఉండలేరు, మనకు సుఖం అనేది ఉండదు. ఇక తర్వాత వీళ్ళందరినీ కలిపేది శిల్పం. శిల్పము అనేది లేకపోతే అంటే ఒక చోట మన దృష్టి జరప పెట్టాలి కదా. మనం ఒకళ్ళకొకడికి ఎన్నిసార్లు పెట్టుకుంటాం నమస్కారాలు తెలుసు. అదే శిల్పము అన్నదానికి ఇందాక మీకు చెప్పాను, నిన్ననే చెప్పాను వజ్ర మార్కండేయుల సంవాదం.
అవును చెప్పారు.
అన్నీ చెప్పి వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీడు శూద్రుడు అంటారు. అన్నీ చెప్తారు, వాడికి చదువు ఉండాలంటారు. ఎవడికి శూద్రుడికి ఏమో చదువు చెప్పకూడదు అంటారు, వీడు మాత్రం శూద్రుడు అంట, వీడు చదువు ఉండాలంట.
ఆ, చదువు
అంటే వీడు కనుక లేకపోతే వాడు ఉండడు.
వాడి కోసం వీడు చదివినట్టుంది అక్కడ.
చదువుకొని నేనేం బొమ్మ చేసి పెడతా, నువ్వు అడుక్కొని తింటూ ఉండు, మేడల మీద మేడలు కట్టుకో, నేను మాత్రం హాయిగా ఉంటాను.
హ్మ్.
ఒక రకమైన ఇది.
ఇప్పుడు ఆ అవసరం దూరం చేయాలనే కదా ఇప్పుడు టీటీడీ చేస్తున్న ప్రయత్నం.
అది అదే
అదే అదే.
టీటీడీ వాళ్ళ దగ్గర అలా లేదండి.
అంతా కుట్ర అండి అది.
టీటీడీలో ఇప్పటికీ ప్రయత్నం
అంటే టీటీడీ చేస్తున్నది టీటీడీ చేస్తున్న చేయిస్తున్నారు అనేది మనము
చేస్తుంది వాళ్ళు అనుకుంటాం మనం చాలా వరకు. వాళ్ళందరూ ఇప్పుడే చెప్పారు కదా, వేద పాఠశాలలో మన సీట్లు ఇవ్వటం లేదని.
అదే
ఎందుకు ఇవ్వరు? మన వాళ్ళది ఒక సెక్షన్ ఉంది, ఏది మన వాళ్ళు ఎక్స్పర్ట్ లాయర్స్ ఉన్నారు.
అవును. హ్మ్.
వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
అదే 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 విషయం నేను ప్రస్తావించాను సభాముఖంగా.
అది.
అది వాళ్ళు
వాళ్ళ
జుడిషియల్ విధానంలో జుడిషియల్ విధానంలో ఎందుకు మన వారు ప్రయత్నం చేయలేదు?
వాళ్ళందరినీ ఈ దారిలో ఆలోచించేటట్లు చేయాలి.
చెప్తున్నాను, కానీ ఎవరు ఒక చోట తీసుకురావట్లే వాళ్ళని.
ఖచ్చితంగా దాన్ని
మీకు కూడా ఒకసారి చెప్పాను, పండితులని ఒకసారి పిలిపించండి.
చెప్పు. ఒక గోష్ఠి అనేటువంటివి గోష్ఠి
అదే స్వామి చెప్పారు, జరపాలండి,
అక్కడ
చెప్పండి, మీరైనా
జరపాలని
నిర్దాక్షిణ్యంగా
సంకల్పం చేస్తే
మీరు అందు కార్యదక్షకులు,
చెప్పండి అయ్యా,
మేము ఎప్పుడైనా వస్తాం.
మీ ఆలోచన విజన్ బాగుంది.
అదే ప్రయత్నం చేస్తాం. ఇలా మనకు
ఒక
తమరు ఆ- ఆ దిశగా ప్రయత్నించండి.
కొందరు ఆ ఆలోచనలో ఉన్నారు పెద్దలు, వారు కూడా ఒక గోష్ఠి ప్రయత్నం అనేటువంటిది.
చేసి అంటే ఇక్కడ నేను నేను చెప్పేది ఏంటంటే, no T A D A will be given.
అయితే ఇక్కడ చెప్పండి, మీరు చెప్పండి.
అంటే మేము మేము టీఏ డిఏలు ఇవ్వం, మీకు దేవుని మీద భక్తి ఉంటే రండి,
జాతి మీద ఆ ఆకాంక్ష ఉంటుంది.
ఏదైనా ఉద్ధరించాలనుకుంటే రండి, తిండి పెడతాం,
కరెక్ట్. హ్మ్. హ్మ్.
షెల్టర్ షెల్టర్ కంపల్సరీ
ఉంటాం, ఫుడ్ ఉండటానికి స్థలము మేము కల్పిస్తాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే ఈ ఆశలు ఇవన్నీ ఉండవు.
హ్మ్.
ఏంటంటే ప్రతి ఒక్కడు దేవుడి దగ్గరికి పోయి ఏదో లాక్కొని పోదామని ఎవరు ఎవరికైనా ఏంటంటే ఆ దేవుడు ఏదో ఇస్తాడు లాక్కొని పోవాలనే దృష్టితో వస్తున్నారు. కానీ ఆ దేవుడికి
అది తగ్గించాలి.
మనం ఇవ్వగలిగే ఇవ్వగలిగే
ఆత్మార్పణ చేసి నేను అంటే దేవుడికి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఆయన ఐశ్వర్యవంతుడు, దేవుడు అంటేనే ఐశ్వర్యవంతుడు.
ఐశ్వర్యం
ఆయనకి మనం ఇచ్చేది ఏంటి?
కనీసం కేవలం అంత ప్రసాదం దొరికితే చాలు.
హ్మ్.
ఈ దృష్టితోనే మనిషి రావాలి, ఇంకో దృష్టితో రాకూడదు.
హ్మ్.
మీరు అంటారు ఎంతసేపటికి వెనుకుంటారు అని,
కూడా మనం ప్రచారంలో భాగం చేయాలి.
అయ్యయ్యో! అనుకునేది.
నాకు అవసరం లేదు. నేను ఎక్కడున్నా కూడా దేవుడు నాకు దీంట్లో ఉంటాడు. నా ఆలోచన అంతే, నేను దేవుణ్ణి పోయి చూడాలి అని కాదు, ఇక్కడ కూర్చొని నేను దేవుణ్ణి చూస్తున్నా.
ప్రత్యేకంగా వెళ్ళి చూడాల్సింది ఏం లేదట.
లేదు. అయితే ఇంకోటి కూడా ఏంటంటే, మనం కూడా వచ్చినప్పుడు ఏంటంటే ఎవరైనా సరే ఒక విఐపీలు దాని మీద నిజంగా భక్తితో వచ్చేవాళ్ళు వాళ్ళందరూ మనకన్నా కూడా ఎక్కువ.
హ్మ్. విఐపి.
అని కాదు, నేను చెప్తున్నాను అంటే ఇందులో అబద్ధం ఒక ఇది కూడా లేదు.
ఆ!
వాళ్ళందరికీ దోవిచ్చే మనం ఏదైనా మన మన దాన్ని అప్పుడే మనకు పుణ్యం అనేది దొరుకుతుంది.
హ్మ్. అవును. వాళ్ళ వల్ల గంటలు గంటలు. <laughs> వాడు చెప్పేది అర్థమైందా?
లేకపోతే దొరకదు. మనం ఎప్పుడు అంటే ఎవరికీ అడ్డంకి కాకుండా. అయితే దీనివల్ల ఏంటంటే మీరు చెప్పినట్టుగా కూడా అడ్డంకి కలిగిన వాడికి గొప్పతనం వస్తున్నది, అడ్డం వద్దు అనుకున్న వాడికి ఏమో రావట్లేదు.
హ్మ్.
రావు.
కానీ ఇంటర్నల్గా ఆంతరికంగా చూసుకుంటే అడ్డు తొలగి వాళ్ళకి ఇదినే త్యాగం అంటారు. నిన్ననే అడిగారు ఎవరు, దానము త్యాగం. ఎవరు నేను వస్తున్నప్పుడు రాత్రి నిన్న
నేను
అదే. హ్మ్.
మీరే అడిగారా? ఎవరు అడిగారు నన్ను?
మనం డిస్కస్ చేసాం.
దానము త్యాగం రాసుకుని వచ్చారు. దానము త్యాగం ఈ రెండింటికి తేడా ఏమిటంటే,
హ్మ్.
లేని వాడికి అర్హుడు, లేనివాడు ప్లస్ అర్హుడు వాడికి ఇచ్చే దానం.
హ్మ్. హ్మ్.
త్యాగం అంటే ఏంటంటే ఒక చోట ఏంటంటే ఇద్దరికి మధ్యలో ఎవడికి దేన్ని త్యాగం చేయాలి? జనరల్గా తల్లిదండ్రులు పిల్లల కోసం త్యాగం చేస్తారు.
అవును.
ఆ విధంగా అందరికీ సమానంగా త్యాగం చేయగలిగినప్పుడు అక్కడ తల్లిదండ్రులని కాకుండా మన పిల్లలు అనకుండా ఎవరికైనా సరే వీళ్ళందరూ కూడా నా బిడ్డలు అనుకున్నప్పుడు అది త్యాగం అవుతుంది.
సమదృష్టి.
సమదృష్టి ఉండాలి. ఇలా ఆలోచించండి ఇవన్నీ కూడా. ముఖ్యంగా ఈ ఇలాంటి చిన్న పది మందిని శిబిరం పెట్టుకోండి. ఎందుకంటే మన వాళ్ళది మన ఎప్పుడు ఎందుకో వాదిస్తుంటారు, ఏంటంటే మీరు ఇట్లా చెప్తారు, కొండూరు వారు అలా చెప్పారు, కూసవాడు వారు వీళ్ళు చెప్పి చెప్పారు.
అవునవును.
అరే వాళ్ళు అలా చెప్పారు, అది వాళ్ళ అభిప్రాయము, ఆ కాలానికి తగింది కూడా.
అభిప్రాయం. వారి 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 పరి పరిమితి జ్ఞానం. ఆ!
ఆహా, ఆ కాలానికి తగిందండి.
పరిమితి కదా! పరిమితి అంటే ఇక్కడ మనం బౌండరీ చేయలేదు. వారు ఎరిగినటువంటి జ్ఞానం.
వారి స్థాయిలో ఉన్న జ్ఞానం.
వారు ఎరిగినటువంటి మన
ఎందుకంటే
ఎరిగింది.
స్థాయి పరిమితి అనే బదులు వారు
ఇప్పుడు చూడండి,
అదే.
ఎరిగినటువంటి జ్ఞానం అది.
హ్మ్.
ఇది ఎవరైనా అర్థం చేసుకోండి.
ఎరిగిన
నేను
ఎరిగినటువంటి జ్ఞానం.
ఎరుకు ఎరుకు మేరకు.
హ్మ్.
ఒక మాట చెప్తున్నాను, నేను ఒక మాట చెప్పాను ఏమని, వేదాలలో ఓం లేదు అన్నా.
ఎరుక. కానీ ఇక్కడ నడుస్తున్నదంతా
ఉండండి, అక్కడ ఏం జరిగింది?
ఇక్కడ చూడండి.
ఓకే.
ఓ వేదాలలో ఓం లేదంటే బ్రహ్మం గారు ఓం చెప్పారే, అంతగా నువ్వు పండితుడువా?
అ- అ- అలా వస్తుంది వస్తుంది.
నేను ఎక్కడన్నాను? వేదాలలో ఓం లేదు అన్నా. బ్రహ్మంగారు చెప్పలేదు, బ్రహ్మంగారు చెప్ప ఎందుకు నీకు ఇవన్నీ? అయ్యా లేదు, వేదాలు లేదు, ఉందా లేదా చెప్పాను. దాంతో గొడవ లేదు, అంతే, సింపుల్.
ఉంటే చూపించండి అంతే.
నేనే నోరు మూసుకుంటా కదా.
అంటే నువ్వు అది లేదు అని చెప్పడానికి, ఇది లేదు అని చెప్పడానికి అంతా చదివి కూర్చున్నాను ఇక్కడ.
వారికంటే
ఉన్నది అని చెప్పడానికి ఉన్నది ఒక్కటి చూపిస్తే చాలు. ఎంత సింపుల్ చూడండి లాజిక్.
చూపిస్తే చాలు.
అది ఆ
ఉన్నది ఒక్కటి చూపిస్తే చాలు.
అదే అసలు
ఒకటి లేకుండా నువ్వు తిట్టు, నువ్వు బ్రహ్మగాని కాదన్నావు, అవధూతల వారిని కాదంటున్నావు.
లేదని చెప్పడానికి అంతా చదివి కూర్చున్నాను ఇక్కడ.
అయ్యా నేను ఎక్కడ అన్నాను ఆ మాట? అయ్యా వేదంలో లేదా?
నువ్వు బ్రహ్మంగారి కంటే ఎక్కువ అనేవాళ్ళు ఉన్నారు.
వాళ్ళే వాళ్ళందరూ.
అదే మన వాళ్ళలో పురాణ జ్ఞానం ఎక్కువ బాగా స్థిరపడిపోయింది.
సహజంగా వస్తుంది. అంటే పోలిక అనేది ఉప
అసలు తప్పు కదా అది.
ఎవరైనా కావచ్చు, పోలిక చాలా సులభంగా ఆ, ఆపాదించేటువంటి మార్గం.
అసలు ఇక్కడ ఆ మాటే రాలేదు కదా, ఆ మాటే రాలేదు.
అది
అంటే ఓం అనేది ఇప్పుడు దీనికి అర్థం కూడా ఎవరు చెప్పడం లేదండి, ఎవరైనా డిక్షనరీలు కూడా చెప్పవు. ఓం అంటే ప్రణవం అంట, ప్రణవం అంటే ఓం అంట.
అంతే. అదంటే ఇది, ఇదంటే ఇది.
ఇదేంటి ప్రణవము అంటే ప్ర నవము, ఈ నవము అన్నదానికి నూయతే అని ధాతు అది. నూయతే అంటే స్తూయతే అని, స్తవము అని, దేవుడిని స్తుతించుట అని.
స్తుతించడం, స్తోత్రించడం,
ప్రణవం అంటే స్తుతి అంటే మరి ఓం అయింది. కొంచెము దాన్ని చాలా సూక్ష్మంగా చదవాల్సి
కొద్దిగా ఆలోచిస్తే
లో లోతుగా అధ్యయనం అధ్యయనం చేసి
వస్తుంది, లోతుగా అధ్యయనం చేయాల్సి వస్తుంది. కాకపోతే అన్ని పుస్తకాలు ఇలా చెప్తున్నాయి కాబట్టి అదే సత్యం అనుకుంటున్నారు.
కనిపించిందే కనిపించిందే
ఒకవేళ నాకు తెలియదు విషయము, నీకు తెలుసు, నాకు చెప్పు, నేను నీకు శిష్యుణ్ణి.
అది
ఇక్కడ శిష్యత్వానికి వయస్సు అడ్డం కాదు, ఎంత
తెలుసుకున్నవారే.
గురుగారు నాదొక డౌట్ అడుగుతానండి.
పెద్దవాడు అడగండి.
ఓం అంటే ఓ, అక్షరం అంటారు కదండి, మళ్ళీ ఆ ఊ మా కలిపి ఓం అంటారు. ఇప్పుడు మూడు అక్షరాలు కలిపితే పదం అవుతుందా అక్షరం అవుతుందా అని చాలా మందికి అడిగాను.
మీకు ఈ విషయంలో మీకు మొన్న ఈ మధ్యనే ఇక్కడ ఇక్కడ నా ఫోన్ ఎక్కడ పెట్టాను, ఇక్కడే ఉంది.
ఓం పదమే,
మొన్ననే మీకు ఈ విషయం చెప్పానండి.
ఓం పదమే.
చిన్న మన తుమ్మోజు వారండి దానికి
ఆ.
తుమ్మోజు లక్ష్మణాచార్య
ఎంత చక్కగా రాశారండి. నిజంగా నాకు కూడా తెలియదు, ఆయన కవి పండితులండి ఆయన,
కవి పండితులు తుమ్మోజు గారా?
తుమ్మది రామలక్ష్మణాచార్యులు, విజయవాడ నుంచి.
చాలా గొప్పవాడు.
రామలక్ష్మణాచార్యులు రిటైర్మెంట్ తెలుగు పండితులు,
విజయవాడ
అంటే
విజయవాడ.
టీచర్ అండి, రిటైర్డ్ టీచర్, మంచి కవి.
ఎవరి విచక్షణా జ్ఞానం వారికి ఉంటుంది. వారు కూడా చాలా గొప్పవారు. అది ఎందుకో కొంతమంది ఆయన పేరు చెప్పినప్పుడు, ఆయన పేరు చెప్తే మీరు మాతో మాట్లాడబాకండి, అది ఇదేమిటి విచిత్రమైన పరిస్థితి అలా వస్తుంది.
అది వ్యక్తిగత అది వ్యక్తిగత అభిప్రాయాలే.
నేను ఆ రోజు అనుకున్నాను, నిజం మళ్ళీ ఇంకోసారి నేను కూడా చదువుకోవాలి ఇట్లాంటి విషయము చెప్పి. మన మన దాంట్లోనే రాశారు ఆయన, దాని పేరు
ఆ, అవునండి,
అన్నా
ఏంటి,
నేను సేవ్ చేసి పెట్టానండి.
నమస్తే అన్న, నేను మోహనాచార్య అన్న.
నేను సేవ్ చేశాను, మన దాంట్లో ఉంది.
అన్న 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 చెప్పండి.
ఆయన
బోధనాలయం, బోధనాలయం.
వైశ్వకర్మణ
ఆ, ఆ, ఉందన్న ఉందన్న ఫోటో తీసుకున్నారా అన్న?
ఆయన చాలా ఈ విషయాన్ని చాలా గొప్పగా రాశారండి.
వా- సునీల్ అన్న, సునీల్ అన్న.
యాక్చువల్గా ఆ విషయం తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
ఓం పైన రాశారండి.
అంటే
బ్రహ్మంగారి మఠం
మిమ్మల్ని చేరుస్తాను
జరుగుతుంది అంటే
ఇప్పుడు సాయంకాలం లోపల వచ్చేస్తాను.
యాక్చువల్గా మనం
మీరందరూ
వేస్తే పని చేయలేదు. చేర్చండి, నన్ను చేర్చండి.
ఇట్లా అందరూ నేను ఏదైనా చెప్తున్నప్పుడు
మన గురువు గారి కోసమే చేసాను అది ఆ గ్రూపు.
తిప్పండి తిప్పండి. Okay, thank you.
ఇదే అనుకుంటా అండి వారు రాసింది. ఇది రాశారండి. మనం అక్షరాలు నేర్చుకున్నప్పుడు ఆ అక్షరము నుండి ఆ దగ్గర నుంచి ఔ వరకు ఉన్నవి అచ్చులు. నేర్చుకున్న తర్వాత సున్నా, అరసున్నా, విసర్గ ఇవి నేర్పుతారు. నేర్చుకున్నాం. వాటిని విడివిడిగా పలకగలమా?
పడకలే
పలకలేం. సున్నా అని పలకలేం.
పడకలే
కా పక్కన పెడితే కమ్ అంటాం, గా పెడితే గమ్ అంటాం.
ఓ పక్కన
ఆ తర్వాత వాటిని విడివిడిగా పలకలేం కాబట్టి ఆకు సున్నా పెడితే అం, ఆకు సున్నా పెడితే విసర్గ పెడితే ఆహా, అట్లానే అం ఇం ఉం ఇవన్నీ వస్తాయి.
విసర్గ పెడితే ఆహా
ఇవన్నీ గుణింతాలు అన్నీ ఇలానే సిద్ధిస్తాయి. ఓం అక్షరం కూడా ఇలానే
అకార ఉకారానికి
ఇలానే ఓం అక్షరం కూడా అలాగే అం ఉం అం ఉం ఓం దేనికి దానికి విడివిడిగా అర్థాలే అక్షరాలే. సున్నాను అనుస్వారం అంటాం. వ్యాకరణ సూత్రాల ప్రకారము ఆ ప్లస్ ఉ ఓ. ఆ తర్వాత ఓ అకారము ఉకారం కలిసి ఓ అవుతుంది. దీనిని గుణసంధి అంటారు.
అవును.
ఎంత
హుహు.
భలే భలే భలే, చాలా వ్యాకరణం చాలా గొప్పగా ఉంది.
చక్కగా రాదు, నేను రాయలేనుగా. ఆ తర్వాత ఉకారం కలిసి ఓ అవుతుంది, దీన్ని గుణసంధి అంటారు. అంటే ఓలోనే ఓలో సహజంగానే అకార ఉకారాలు ఉన్నాయి.
అకారమునకు ఈ స్వరము, తర్వాత
ఇది స్పష్టం.
అవును.
ఏ ఓ,
అనుస్వారము
ఏ వార్లది గుణసంధి వస్తుంది.
అక్కడే ఓ అనేది స్పష్టమైంది.
అనగా సున్నా కలిపితే అది సున్నా, అది కవర్గ అక్షరాలకు ముందు ങ క ఖ గ గ ങ, అది ఇఞ అంటాం మన తెలుగులో, సంస్కృతంలో ങ అంటారు. ఈ ങ అనేది దీనికి కలిపితే ఓం ఓంక ఓంక. అది ఇഞ്ഞణకి ఇഞ്ഞణ ఇഞ്ഞణ,
ఇంగ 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 అనేది
ఇన్యా.
నేను కూడా తెలుగు మర్చిపోయా,
హ్మ్.
జ్ఞాన
ఇഞ്ഞ అంటామే, ఎందుకంటే సంస్కృతంలో పడిపోయి ఇంగ ఇഞ്ഞ, దాని కింద కావద్దు,
ఇ- ఇ- ఇన్న ఆ. హ్మ్.
అప్పుడు ఓంక ఓంకారం. ఇది అని సంస్కృత భాష ప్రకారము ఓంకారము అని రాయాలి. ఓంకారం అంటే ఇక్కడ మకారం రాదు.
విసర్గము కాకుండా,
ఇన్యా ఇన్యా వస్తుంది.
ఆహా, ఇన్యా ఇన్యాకి ఇన్య
అనుస్వరం కాకుండా
ఓంకారాన్ని ఓంకారం వస్తుంది.
ఓంకారం, అదే అదే ఇన్యా అని
ఓంకారం కాదు ఓంకారం
ఓంకారం.
ఉందే, దానికి కింద కావత్తిచ్చి దీర్ఘం ఇవ్వాలి, అప్పుడు అది ఓంకారం అవుతుంది.
ఓంకారం.
అది పంచాంగము. మన తోడు గా రాస్తున్న తప్పు, పంచాంగం ఇంగా వస్తుంది, దీన్ని రాయాలి. చాలామంది తప్పు రాస్తున్నారు అది ఆ లెక్క ప్రకారం. ఎందుకంటే ఆయన తెలుగు భాష తెలుగు మాస్టారు, తర్వాత పండితుడు, ఆయన చెప్పింది వినాలి.
సంధి విభాగంలో చాలా స్పష్టంగా సంధి విభాగంలో
ఆయన వ్యాకరణ పండితుడు ఆయన.
ఆయా వర్గ అక్షరాల ముందున్న అనుస్వారం ఆయా వర్గాల చివర ఉండే అనునాసికాలతో కలిపి రాయాలి. మీకు మలయాళం వాళ్ళ మాట్లాడుతున్నప్పుడు సరిగా వినండి, వాళ్ళంతా అనునాసిక భాష మాట్లాడతారు.
అనునాసికాలు స్పష్టంగా ప్రస్తావిస్తారు.
జ్ఞాని నానామా ఇట్లానే వస్తుంది వాళ్ళ భాష. వాళ్ళు మన తెలుగు నేర్చుకొని మాట్లాడినా కూడా ఆ స్వరం అలానే ఉంటుంది, ఎందుకంటే ఆ స్వరమే అలా తయారైపోయింది వాళ్ళది.
ఆ థియరిటికల్గా ఉంటుంది, అది రకమైన థియరిటికల్.
అదే ఎందుకంటే ఇప్పుడు అందరం ఇన్యాతో మనకు మొదలయ్యే శబ్దం ఏమైనా ఉందా? ఈనీతో కానీ ఇన్యాతో కానీ. కానీ వాళ్ళు నేను అంటానికి జ్ఞాన్ అంటారు. అది మనకు పలకడానికి కూడా కొంచెం జ్ఞాన్ జ్ఞాన్ వరిన్ను, నేను వస్తున్నాను, జ్ఞాన్ వరిన్ను, జ్ఞాన్ పోయిన్ను.
జ్ఞానం జ్ఞానం జ్ఞానం.
జస్ట్ ఈ తెలుసుకుంటే అనునాసిక భాష కాబట్టి మనకు అర్థం కాదు.
మన వాళ్ళు కూడా ఎవరికైనా కొంచెం నర్వ్స్ ప్రాబ్లం ఉండే అనునాసిక అట్లా మాట్లాడుతుంటారు, వాళ్ళ భాష మనకు సరిగ్గా అర్థం కాదు, తొందరగా కాసేపు వినాల్సి వస్తుంది.
ముక్కుతో కొరుకుతున్నాం అంటారు
ఆ తర్వాత ఇక అమ్ అని పెడతాము, అది ఎప్పుడు పెడతాము? మకారం ఎప్పుడు వస్తుంది? అంబరం, కంపము, శంభువు, వీటి దగ్గర అవి వస్తాయి ఆ మకారం. మాకు ఉమ్ రాసి కింద భావం ఇస్తే అది శంభువు అవుతుంది. అక్కడ ఈ ఇంగకారం రాదు. ఆ తర్వాత వాటి ఆకారాలను చెప్పారు. తారకాక ఇక్కడ ఇక్కడ ఒక చోట ఏం చేశారంటే ఒక ఓం అని సంస్కృతంలో ఉండే ఓమును పెట్టి దాని మీద ఒక శ్లోకం రాశారు వీళ్ళు. కింద పెట్టేసి ఓంకారానికి శ్లోకము అర్ధచంద్రాకారము, దాని కింద ఒక బిందు సంయుక్తము, అదే నక్షత్రం అని ఎవడు పెట్టాడు.
అవును, ఈ మధ్య అది ప్రస్తావించారు.
అది అక్కడ ఏదో పురాణంలో ఉంది. అంటే వాళ్ళ ఓంకారమును మంది ఘీంకారమా? ఏనుగులు ఘీంకరిస్తుంటాయి. ఏమండి వాళ్ళు ఎందుకు రాశారండి? సంస్కృతంలో ఉంది, సంస్కృత అక్షరానికి దానికి అనుగుణంగా రాశాను, మన ఓంకారానికి అనుగుణంగా అదే. ఇది నాకు గుర్తులేదు కానీ చిన్నప్పుడు చదువుకున్నాను, నాకు మర్చిపోయాను అండి. వంకర టింకర ఓ వాణి తమ్ముడు సో నల్లా గుడ్ల మీ నాలుగు కాళ్ళ బే. ఇది ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాను, నాకు దీనికి అర్థం తెలియదు.
పొడుపు కదా.
ఆయన్నే అడగాలి, మన తుమ్మోసు వారిని అడగాలి.
ఆ!
ఇప్పుడే నాకు తెలియనప్పుడు ఆయన అడుగుతుంటా నేను.
నేను కూడా సాహిత్యం అడుగుతుంటాను పొదుపుల్లో ఉండేది.
ఆ తర్వాత ఈ తారకాకారం అంటే కనుగుడ్డు ఆకారం అనాలి. అసలు ఈ ఐదు వస్తువులకు పోలికలు viswakarma పరాత్మల ముఖాలుగా చెప్పబడుతున్న ఐదింటికి గల సంబంధం ఏమిటో, దాన్ని అలా ఎందుకు అన్వయించి చెప్పారో ఏమాత్రం బోధపడదు. పద్మపురాణంలోని శ్లోకం అని చెప్పి దాన్ని అర్థం రాసిన వారు పదములకు అర్థములు అర్థములను కాకుండా అసలు సంబంధం ఎలా కుదురుతుందో వారు ఏ అర్థాన్ని ఎలా భావించారో వివరిస్తే బాగుండేది. ఆ శ్లోకాన్ని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏ మాత్రం లేదని నాకు అనిపిస్తుంది. ఆయన అభిప్రాయం చెప్పారు అంతే. నేను యాక్చువల్గా నేను దానికి రాస్తే వాళ్ళు ఏంటంటే నన్ను ఇంకో రకంగా చూస్తుంటే ఆయన సపోర్టివ్గా ఇది రాశారు. కానీ నిజంగా మాత్రం నాకు తెలియదండి ఈ విషయం. అంటే అంత బాగా రాశారు. ఆ వస్తువులకు విశ్వ సృష్టికి ఏమాత్రం సంబంధం లేదు. దీనిని ప్రక్షిప్త శ్లోకంగా అంటే అనంతర కాలంలో చేర్చిన దానిగా భావించవచ్చు. విశ్వ viswakarma యొక్క పరాత్పరత్వాన్ని, పరమ పురుషత్వాన్ని ప్రణవం పేరుతో తక్కువ చేయడానికి ఏ దుర్బుద్ధియో చేర్చిన శ్లోకంగా ఇది భావించవచ్చు. నమో విశ్వకర్మణి.
సో
అక్కడ ఇక్కడ కూడా గొడవ ఏంటంటే
ఓం నమో.
ఓం నమో
ఓం నమో అంటున్నారు మీరు, ఓం పెట్టొద్దు అని కానీ నాకు వ్యతిరేక, నాకేం విరోధం ఉంటుందండి ఓంతో.
ఒక రెఫరెన్స్ ఉన్నప్పుడు దాని విధానం లేనప్పుడు
దానికి అడుగుతున్నారు ఎట్లా దాని విషయం ఏంటి అడుగుతున్నారు.
నాకు అంటే విరోధం వాళ్ళు ఏంటంటే నీవు ఓంని తిరస్కరిస్తున్నావు.
ఉమ్.
నేను తిరస్కరించడంలా, దాని అవసరం వచ్చినప్పుడు దాన్ని వాడతాము. అం కం ఓం అంటాము, దాంట్లో తప్పేంటి?
అంతే.
అది బీజాక్షరం. నీకెవరు చెప్పారు?
ఒకసారి వీరిని తిడుతూ నాకు ఒక ఆయన ఫోన్ చేశారు, పెద్ద ఆయన. ఆయన వయసు తొంభై ఐదేళ్ళు, సుబ్బారెడ్డి గారు.
తెలుసులే,
ఆయన చదివిండేది ఐదో తరగతి అంట. మళ్ళీ ఈ ఋగ్వేదంలో పలానా మంత్రము పలానా ప్రవాటము ఇది ఉంది కదా, ఓంకారం ఉంది కదా, వారికి చెప్పండి మీ
ఉమ్.
ఋగ్వేదం కాదు యజుర్వేదం.
గురుగారికి, యజుర్వేదం దాంట్లో ఉంది కదా ఈ వేదంలో అని.
యజుర్వేదంలో ముందు నుంచి ఉందండి ఓంకారం.
నేను చెప్తానండి, చెప్పండి.
వినండి వినండి, ఆయన ఏం చేశాడంటే ఓం అని ఉండేదాన్ని ఇట్లా కోడ్ చేసి మీ గురువుగారు చూపించేది ఓం ఉంది కదా ఇక్కడ వచ్చింది కదా అని చెప్తే, దానికి ఆల్రెడీ చెప్పాను వారికి, ఓం అంటే దీర్ఘం లేని ఓంకు అవును అని అర్థం, ఓం అంటే కాదు అని అర్థం.
ఆ, ఆ, ఆ.
ఆ అర్థ సహితంగా తీసుకున్నారు తప్పితే ఇక్కడ ప్రణవం అనే శబ్దంతో మీరు అనుకునే ఓంకారం కాదు ఇక్కడ అని వారు దాన్ని పూర్తిగా
అక్షరం మాత్రమే వారు కోడ్ చేశారు, అర్థంని వీరు విపులీకరించారు.
అదే కప్పను చూసి కప్పను చూసి పాము భయపడే అంటే దాంట్లో కప్ప అనేది వరకే తీసుకుంటాడు, పక్కన వే అని ఉంటుంది. వెంకప్పను చూసి పాము భయపడే అనేది అది గురువుగారు దాన్ని తేల్చి చెప్పారనమాట.
అది అది అసలు ఆ యజుర్వేదమే తప్పు అసలు.
అర్థసహితంగా చెప్పారు.
అది అది దయానందుల వారు చెప్పనివ్వండి, ఇంకోటి చెప్పనివ్వండి, వాళ్ళు ఎంత పండితులైనా కానివ్వండి, మన ప్రశ్నలకు సమాధానం దొరకనప్పుడు అది వాళ్ళు చెప్పింది ప్రామాణ్యం ఎలా ఎక్కడ తీసుకుంటామండి మనము?
అదే
అంటే
సుబ్బారావు గారు అంటారు గురుగారు, యజుర్వేదంలో ఆఖరి అధ్యాయము ఆ ఉపనిషత్తు ఈశావాస్య ఉపనిషత్తు దాన్ని కలిపేసి దానిలో ఓంకారం ఉందంటారు వారు.
అది కూడా అది కూడా పెద్ద అది అది ఇంకా మీకు తెలుసు. ఆయన ఎవరో ఘనాపాటులు చాలా, వాళ్ళకి నేను రోజు రాసేవాడిని, నేను రాయలేదండి అది.
అవును అవును అవును
ఆయన వారికి వీరికి గొడవ, వీరు నాకు పెడతారు, దానికి సమాధానం నేను రాస్తాను, మళ్ళీ వీరు వాళ్ళకి పంపిస్తారు.
అవును.
అది చివరికి నాయన అసలు ఎవరు
నెట్ వచ్చి మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది అది,
ఫైనల్ ఏజ్ మళ్ళీ గురుగారి దగ్గర
దాన్ని రెక్టిఫై చేయాల్సింది మీరే మళ్ళీ.
అది కాదు, అంటే తప్పు చెప్తున్నారు వాళ్ళు, ఊరికి ఏదో చెప్తే కుదరదు. ఆయన ఏదో ఒక నిష్కర్ష కదా ఈ విషయంలో, అంటే టైం పడుతుందని చెప్పాలంటే మనం వెళ్ళాలి కాబట్టి దాన్ని చేద్దాం ఎప్పుడైనా.
చివరిగా ఒకటి అంటే తమరి ద్వారా, అంటే మనం నలుగురు కూర్చున్నాం కాబట్టి మనం లింగారాధన, నిరాకార తత్వం, సృజన, ఈ మూడింటికి మధ్య సంబంధం తమరి యొక్క ఆలోచన.
యాక్చువల్ అండి, మన ఈ మధ్యన మీరు వేసిన ఫోటో మన దాన్ని చూపించండి, దాని విషయం మీరు వేసిన లింగాకారం బొమ్మ ఉంది చూడండి,
నిన్న నిన్ననే నిన్ననే మాట్లాడాను దీనిపైన.
అవునవును.
పంచి అది చూపించారు.
పుస్తకం ఓపెన్ చేసి పుస్తకం
దాని
అది బృహదారణ్యకోపనిషత్తులో అక్కడ సృష్టి ప్రకారము ఇది సృజన దాంట్లో లేదు, దాంట్లో లేదు,
రాత్రి ఇది కూడా చెప్పారు మాకు.
మీ మొబైల్ ఇవ్వండి, మీ వాట్సాప్ వాట్సాప్
మొబైల్లో ఉంది. దాంట్లో నేను తీస్తాను. దాంట్లో
నా వాట్సాప్ ఓపెన్ చేయండి.
అది వైశ్వకర్మ ఉందా మీ
లేదు, నా పర్సనల్ మీకు పంపించాను కదా.
అన్నయ్య పిలుస్తుంది.
ఇది ఇక్కడ ఈజీగా తీసేవచ్చు. ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి.
కొంచెం
ఇక్కడ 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 వెళ్ళిపోండి, మీడియాకి వెళ్ళిపోతే మీడియా, ఇది మీడియా అంటే ఇదిగోండి, ఇది ఇది అది
ఇది మన మనకందరికీ తెలియని వాళ్ళు పండితులు చాలామంది ఉన్నారు. అందులో అది ఇందులో తీసుకోండి, మీరు చూడండి.
ఇది నేను వేసిన డ్రాయింగే.
దీన్ని కూడా కొంత నేను మళ్ళీ మిస్అండర్స్టాండ్ చేసుకుంటే మళ్ళీ ఆయన ఆయన పేరు ఏంటంటే టేకి టేకి కామేశ్వరరావు గారు,
ఉమ్.
బాగా
ఏ బండి
ఆయన కాదండి
ఆలోచించారు.
కామేశ్వరరావు గారు?
ఇలానే ఉండాలి అన్నారు.
అద్భుతమైన ఆలోచన సార్.
తీపిని కాదండి, ఆయనకి అసలు
వీళ్ళు పంచర్స్ మన యొక్క గోత్రులు.
పంచర్స్
ఓ టీకే వేరేనా?
వదిలేసండి, ఆయన తేవండి.
ఉమ్.
చాలా అద్భుతంగా ఉంది.
టేకి కామేశ్వరరావు గారిని
బాగా ఆలోచించారు.
అంటే మీరు అనేది టీకే అనేది టీ.
నాలాంటి వాళ్ళకి కూడా పది మందికి పాఠం చెప్తాడు ఆయన.
Okay okay okay.
ఇదే Vishwakarma
ఆయన చదువు చదువుకుంది ఇంజనీరింగ్, బిఎస్ఎన్ఎల్లో ఆయన పనిచేసి రిటైర్డ్ అయ్యారు టేకి
టేక్ కామేశ్వరరావు గారు.
Okay.
Kameswara Rao గారు. ఆయన అది బరంపురంలో అక్కడ వారు అనమాట. వాళ్ళ ఇంట్లో సంప్రదాయబద్ధంగా పెద్ద లైబ్రరీ ఉంది, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చింది. సంప్రదాయబద్ధంగా పుస్తకాలను ఉన్నాయి. సరే, వాళ్ళు రాయలసీమ, అదే రాయలసీమ కాదు అది ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన వాళ్ళు ఒకప్పుడు. మనకు ఆంధ్రాలో ఉండేది బరంపురం, అది అటు పోయింది. దానిలో ఆయన ఈ బొమ్మని చివరికి మనం ఎట్లా చేద్దామంటే అని ఆలోచిస్తుంటే ఇలా చేద్దాం. అసలు దీనికి మూలం వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ నేను చెప్తా. అది బృహదారణ్యకోపనిషత్తులో వాక్కు ఎలా పుట్టింది అని మొట్టమొదట సృజన ఎలా జరిగింది, వాక్ వాక్ ఎలా పుట్టిందని మొట్టమొదటి అధ్యాయంలో బిగినింగ్లోనే చెప్తారు.
వాక్.
వాక్ అంటే మొట్టమొదట హిరణ్య గర్భుడు అనేది, హిరణ్య గర్భం, ఆ గర్భంలో నుంచి హిరణ్య గర్భుడు జనించాడు. ఈ కింది భాగము భూమి అయింది, పై భాగము ఆకాశం అయిపోయింది, మధ్యలో అంతరిక్షం అంటారు. ఆ పుట్టిన వాడు వెంటనే భాన్ ఇలా అని రాస్తాడండి, భాన్ అని శబ్దం చేశాడు. అక్కడి నుంచి వాక్ వచ్చింది. కానీ ఋగ్వేదంలో వాచస్పతి విశ్వకర్మాణమూతయే. అసలు వాచస్పతి అంటే ఎవరండి? విశ్వకర్మ.
విశ్వకర్మ
మా ఋగ్వేదం చెప్తుంది, నేను చెప్పలేదు. మీరందరూ నేను ఋగ్వేదం అంటే ఇతరులకు చెప్తున్నా చెప్తా, మీరందరూ విశ్వకర్మ నేను కాదు, వాచస్పతి కాదు అంటే నేనేం చేస్తాను? ఋగ్వేదం కాదనే కదా అర్థం.
అది మళ్ళీ
అంతే కదా.
నేను ఏది చెప్తున్నానో దాన్ని మీ ఋగ్వేదాన్ని కాదంటున్నారు.
అవును.
అప్పుడు నేనా నాస్తికుడిని, మీరా?
అంతే కదా.
నాస్తికులే.
నాస్తికో వేదన కాబట్టి పూర్తిగా వాళ్ళే వెళ్తారు.
వాళ్ళే. అక్కడ ఈ వాక్ అనేది దానికి సందర్భం ఇక్కడ బృహదారణ్యకంలో మీకు కనపడుతున్నది. అయితే తర్వాత ఇంకా నిరాకారానికి దిగుతుంటే ఆ మొట్టమొదట అండం ఏర్పడింది, అది హిరణ్య అండము, హిరణ్య గర్భము అన్నారు దాన్ని. ఆ అండం అనేది మామూలుగా వీరు వేసినప్పుడు బాగా వేశారు, ఇది కాదండి ఇలా పెట్టాలని వీరితో కూడా చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన కూడా అడిగా, అడిగితే అదేంటండి తప్పు కదండి అది, ఇట్లా కోడిగుడ్డుకును దా ఆ హిరణ్య గర్భానికి ముడిపెట్టద్దండి. మన హిరణ్య గర్భం వేరు, ఇట్లా ఉంటుంది, అది వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది పైన, అందువల్ల ఈ కిందది కోడిగుడ్డు కాదు, ఇట్లా ఉంటే కోడిగుడ్డు అవుతుంది, అట్లా కాదు, ఇలా
ఆ! ఆ! అవునవును.
ఇది ఇలా ఉంటుంది.
పెట్టాలి. ఇలా ఉంటే ఈ పైది ఇది అవుతుంది, ఇది అవుతుంది.
అవును.
అప్పుడు దాంట్లో నుంచి వచ్చింది ఫస్ట్ ఎవడైతే శిశువు వచ్చాడో, అసలు పుట్టింది ఎవరంటే ఫస్ట్ పుట్టింది మృత్యు. ఆ మృత్యు మనకు కనపడదు. ఆ మృత్యు అనుకుందంటే పిల్లగాడు పుట్టంగా నేను తినాలనుకుందట. మళ్ళీ అనుకుందంటే ఈ తినేస్తే చిన్న ఆహారం ఇంత దాన్ని నాకు హజం ఎట్లా అవుతుంది, నాకు అంటే ఆకలి ఎలా తీరుతుంది, అందువల్ల అహం ప్రజా అహం బహుశ్యాం ప్రజాయేయ అని చెప్తాడు. నేను ఎంతో మంది ప్రజలుగా సృష్టిగా తయారవుతాను. అప్పుడు ఏంటంటే మృత్యు వచ్చేసి అందరిని చంపుకొని తినొచ్చు కదా, ఒక్కడిని చంపుకొని తింటే ఏమొస్తుంది? ఏంటంటే అదేదో బంగారు బాతు గుడ్డు అని ఒకటి ఉంది చూడండి, అది రోజు ఒక గుడ్డు పెడుతుంటే ఈ ఒక్క గుడ్డు తింటే ఉపయోగం ఏంటి, ఒకదాన్ని చంపేసి ఎన్నో గుడ్లు ఉంటాయి.
ఒక్కడు పెడతాను దాన్నే చంపేస్తే ఎన్నో వస్తాయి.
అట్లాదే మన అత్యాశ లాంటిది అనమాట. అందువల్ల ఆ మృత్యువు ఆహా లేదు ఇది తినేస్తే ఎట్లా, నా ఆకలి తీరదు, బాగా పుట్టనలే గుడ్లు అని ఊరుకో, దాన్ని చప్పలా. అందుకని సృష్టి తయారైంది. సృష్టి తయారైన తర్వాత ఇది బృహదారణ్యక ఉపనిషత్తు. ఎందుకంటే ఇవన్నీ పాఠాలు చెప్పాను కాబట్టి మీకు నేను ఆకలనం చేసుకొని చెప్తున్నాను.
ఆకలి
అట్లా సృష్టి ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇంకా మృత్యు అనేది కంపల్సరీ. ఇక్కడ అంటే సందర్భవశాత్తు చెప్తున్నాను. చిరం జీవ శరదాం శతం, అయ్యా వంద సంవత్సరాలు బతుకని వేదం చెప్తున్నది. ఈ వెధవలు ఏం రాస్తున్నారు? రాముడు పద్నాలుగు వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. ఎంత అబద్ధం అండి. ఎంత దాన్ని మన వాళ్ళు ఉన్నారు కదా పౌరాణికులు, ఎంత గొప్పగా చెప్తారు. అప్పుడు ఏం జరిగింది, ఇది జరిగింది. మనిషి అంటే బతికిందంతా వంద సంవత్సరాలు, దీంట్లోనేమో పదహారు సంవత్సరాలు ఇంట్లోనే వచ్చారు, ఇంకో పదహారు ఏటో పద్దెనిమిది ఏటో పెళ్లి జరిగింది. నేను ఎవరిని ఉద్దేశంగా చెప్తున్నానో మీకు అర్థం చేసుకోండి, అంతేగాని మాటలు చెప్పండి నాకు ఇష్టం లేదు.
అవును. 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 అవును.
ఆ తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ గొడవ పడ్డారు, పన్నెండు సంవత్సరాలు పోయి అడవుల్లో తిరిగారు. ఆ తర్వాతనేమో ఇవన్నీ చేసుకొని వచ్చారు.
లైవ్ వద్దులే.
లైవ్ ఇస్తున్నారు.
ఎక్కడండి
లైవ్
లైవ్ అంతే.
ఇదంతా చూడండి,
మామూలుగా ఓన్లీ రికార్డ్ లైవ్.
లైవ్ లైవ్.
ఇట్లాంటి కథ.
ఆపేద్దామా?
ఆ తర్వాత.